హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఉగాది పండుగ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో పండుగ అందరూ కూడా చాలా చక్కగా బాగా జరుపుకుని ఉంటారనుకుంటున్నాను. ఇక మేము కూడా పండగ అయితే చాలా చక్కగా ప్రశాంతంగా అయితే జరుపుకున్నామండి. ఇంకా పండుగ రోజు అయితే ఉదయాన్నే చీకటితోనే నేనైతే నిద్ర లేచాను. ఇంకా లేచిన తర్వాత ఇంకా ఇల్లు మొత్తం ఫస్ట్ క్లీన్ చేసేసుకోవడము, ఇంకా వంటకైతే కనుక కావాల్సినవన్నీ ఏర్పాట్లన్నీ చేసేసుకున్నాను అనమాట. అంటే బియ్యం కడిగి పెట్టడం, శనగపప్పు, కందిపప్పు, రసానికి అని చెప్పేసి ఇలా చిత్రాన్నానికి ఇంకా అన్నీ కూడా భక్ష్యాలు అయితే చేశానండి. ఉగాది అంటే మనకు పెద్ద పండుగ. అలాగే మన తెలుగు క్యాలెండర్ ప్రకారం అయితే మనకి కొత్త సంవత్సరం అనేది ఈ ఉగాది పండుగ నుంచే మొదలవుతుంది అంటారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మనకి పెద్ద పండుగ ఫస్ట్ తొలి పండుగ అనేది మనకి ఉగాదితోటే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొత్త సంవత్సరము ఇంకా కొంచెం భక్ష్యాలు అయితే చేశానండి. ఇంకా వంట వచ్చేసి నేనైతే అన్నం చేశాను, అలాగే కొద్దిగా చిత్రాన్నం అండి, నిమ్మకాయ పులిహోర అంటారు కదా, సో అది చేశాను. ఇంకా ఆలూ ఫ్రై చేశాను, అలాగే పచ్చిమిర్చి మెంతికూర పెట్టేసి ఆకుకూర పప్పు అయితే చేశాను. ఇంకా పండగ రసం అయితే చేశానండి. ఇంకా మనం భక్ష్యాలు చేస్తున్నామంటే కంపల్సరీ పండగ రసం అయితే చేస్తాం కదా, మునక్కాయలు వేసేసి పూర్ణం అనేది వేసుకొని, సో చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను నేను ఎలా చేస్తాను రసం అనేది. ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను, సో అది పాత వీడియో, మళ్ళీ కొత్తగా ఇంకొకసారి అయితే కనుక ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే మనకు ఉగాది అంటే మెయిన్ ఉండాల్సింది వచ్చేసి షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి కదండి. ఇంకా ఉగాది పచ్చడికి కావాల్సినవి అయితే నేను అన్నీ కూడా రెడీ చేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ వంటలు అయితే అయిపోయాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఓన్లీ భక్ష్యాలు మాత్రమే. అది కూడా నేను ముద్ద భక్ష్యాలు అయితే చేస్తున్నానండి. ఇవైతే కొంచెం తొందరగా అయిపోతాయని చెప్పేసి. సో అంతే, మా దగ్గర ఉగాది పండుగ అయితే ఎలా సెలబ్రేట్ చేస్తారు. మా నంద్యాలలో ఉగాది పండుగ అయితే గిన ఇలాగే జరుపుకుంటారండి. అది హోలీ పండుగలాగా ఇలా రంగు నీళ్ళు అయితే పెట్టేసుకొని ఒక ట్రాక్టర్లోన ఏమంటారు మేళాలతో తప్పెట్లతోటి వీధి మొత్తం తిరుగుతూ రంగు నీళ్ళు చల్లుకుంటూ ఇంకా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి మొత్తం అంతా ఇలా పండుగ అయితే జరుపుకుంటారనమాట. మీ సైడ్ కూడా ఇంతేనా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. మా సైడ్ అయితే కనుక ఇలాగే జరుపుకుంటారనమాట ఉగాది పండుగ అనేది. ఇక్కడైతే నేను ఓలిగ చేయడం అయిపోయిందండి. ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి వంట పని అయిపోయింది కదా, ఇంకా చీర అయితే మార్చుకొచ్చుకున్నాను. ఇంకా ఇక్కడ లాస్ట్ ఫైనల్ అయితే కనుక ఉగాది పచ్చడి అయితే చేస్తున్నానండి. ఉగాది పచ్చడి కోసం నేనైతే ఓన్లీ షడ్రుచుల సమ్మేళనం అంటే మనకు 6 రుచులే కాబట్టి 6 మాత్రమే వేసి చేస్తానండి. నాకు తెలిసిన విధంగా సాంప్రదాయంగానే చేస్తానన్నమాట. కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేయకుండా. సో మీరు ఇంతేనా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నాను, చిన్నది, కొత్తది అనమాట. ఇంకా దాంట్లోకి చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, కొత్త చింతపండు, ఆ రసం అనేది తీసుకున్నాను. అలాగే బెల్లం వచ్చేసి తీపి కోసం బెల్లం నానబెట్టేసి ఆ బెల్లం నీళ్ళు కూడా ఇందులో కలిపాను. ఇంకా వచ్చేసి కారం కోసం అయితే మిరియాల పొడి వేసానండి. మిరియాల పొడి వేసిన తర్వాత నా పెద్ద కొడుకు ఏమంటున్నాడంటే కొద్దిగా కారం వేయి, కొద్దిగా కారం వేయి అని వాడు ఒకటే నస అనమాట. ఇంకా అందుకని వాడి కోసం కొంచెం కారం అయితే వేసాను అంతే తప్ప, లేకపోతే ఓన్లీ మిరియాల పొడి వేస్తాను. ఇంక ఇక్కడ పులుపు కోసము చింతపండు రసం అయితే తీసుకున్నాం కదా, ఇంకా అలాగే ఉప్పు తీసుకున్నాను. ఇంకా వేప పువ్వు బాగానే వేసాను, మీరు చూస్తే వీడియోలో మీకు తెలుస్తుంది ప్లేట్లో ఎంత ఉందో అంత మొత్తం వేసేసుకున్నాను. ఇంకా మామిడి పిండి అయితే నాకు దొరకలేదండి మార్కెట్లోన, ఇంకేం చేద్దాం చెప్పండి. అందుకని మామిడికాయలే చిన్నగా చిన్న చిన్నగా తరిగేసి చిన్న చిన్న ముక్కలుగా ఈ మామిడి తురుము కూడా వేసుకున్నాను అనమాట. సో అదే అండి షడ్రుచుల సమ్మేళనం ఉగాది పచ్చడి అయితే కనుక చేసేసాను అనమాట. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకొని టెంకాయ కొట్టుకోవాలన్నమాట. నేను వండిన వంట అంతా కూడా అన్నము, చిత్రాన్నము, పప్పు, రసము, ఆలూ ఫ్రై, అలాగే భక్షాలు అన్నీ కూడా ఒక అరిటాకు తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని మొత్తం అన్నీ కూడా అవి కొంచెం అవి కొంచెం అన్నీ కూడా పెడుతున్నానండి. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టేసుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. సో మీరు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు ఉగాది పండుగ అనేది కూడా కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే మొత్తం అన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకున్నాను కదా, ఇంకా ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. సో వీడియోస్ అయితే నేను రెగ్యులర్గా పెట్టట్లేదు, కొంచెం ఇంట్లో పని అయితే ఉంటుందండి. ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో అయితే కనుక వర్క్ అయితే ఇంకా చాలా వరకే వర్క్ పని అయితే ఉండిపోయిందనమాట. మేము ఉండి పని అయితే చేపించుకుంటున్నాం కదా, సో కొంచెం ఎట్లుందంటే మా పరిస్థితి దుమ్ములోనే వండుకొని తినడం, దుమ్ములోనే ఉండడం అనేది అట్లా అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదు. నాకు ఇంట్లో అక్కడ ఊడ్చడం, ఇక్కడ అక్కడ సర్దుకోవడం, ఇక్కడ కడగడం, అక్కడ తుడచడం ఇదే సరిపోతూ ఉంది. ఇంకా ఎక్కడివి నేను ఒక ప్రాపర్గా అయితే కనుక ఏం ప్లానింగ్గా సర్దుకోలేదన్నమాట. ఇంకా చాలా వర్క్ అయితే ఉందండి. కొంచెం పెయింట్ వేసే పని ఉంది, ఇంకా కొంచెం అక్కడక్కడ కట్టించుకు అంటే ఏమంటారు మట్టి పని కూడా ఉందన్నమాట కట్టించుకునేది అది. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. సాధ్యమైనంత వరకు అకేషన్ బట్టి అయితే అప్పుడప్పుడు తీసుకున్న వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాను. కానీ కొంచెం పాత వీడియోలు కూడా ఇంకా ఉన్నాయండి. నేను ముందు తీసుకున్న వీడియోలు అయితే కనుక చాలా ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు చేద్దాం అనుకుంటున్నాను అంటే మీరు చూస్తారనే ధైర్యంతో, నమ్మకంతో చేద్దామని అయితే అనుకుంటున్నాను. కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి కదా, అవి తొందరలోనే అప్లోడ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. సో దయచేసి వీడియోస్ అయితే కనుక పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి నేను కూడా చాలా వరకు ట్రై చేస్తున్నా. అందులోనూ ఈ ఇంట్లో పనితోటి కాకుండా నాకు ఈ ఎండలు ఎక్కువ ఉండడంతో కొంచెం ఏమంటారు హెడేక్గా అయితే ఉంటుందండి రోజు. కొంచెం మైగ్రేన్ ఉంది కదా, నాకు ఈ ఎండాకాలం అసలుకి నా చేత కాదనమాట. ఇంట్లో చేసుకునేసరికి మధ్యాహ్నం అయ్యేసరికి రోజు హెడేక్ అయితే వస్తుంది. అది పెద్ద నరకం అండి. దానివల్ల కూడా నేను వీడియోలు అయితే తీసుకున్న వరకు కూడా ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేసుకోలేకపోతున్నా. కొంచెం అర్థం చేసుకోండి. వీలైనంత తొందరలో వీడియోస్ అయితే కనుక రెగ్యులర్గా ఒకటొకటి ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేసుకోవడానికి చూస్తాను. సో మీరందరూ సపోర్ట్ చేయండి. ఇక్కడ పూజ అయితే చేసేసానండి. ఇక్కడ ఏం జరిగిందంటే నేను నైవేద్యం అది పెట్టుకొని దీపారాధన చేసుకొని టెంకాయ కొట్టాను కదా. టెంకాయ కొడితే చూడండి ఆ టెంకాయ కుళ్ళిపోయిందండి, చెడిపోయింది. ఎందుకు అబ్బా ఇలా టెంకాయ కుళ్ళిపోయిందని చెప్పేసి మా వారితో చెప్పాను అనమాట. ఏమి ఇట్లా చూడు టెంకాయ అయితే చెడిపోయింది బాగలేదని చెప్తే మా వారు ఏం భయపడాకు, ఏం లేదులే మంచిదే, కుళ్ళిపోతే మంచిదే అంటారు కదా, ఏం కాదులే, ఇంకో టెంకాయ కొట్టు అని చెప్పేసి అన్నారనమాట. అంటే నేనేం భయపడలేదులేండి, కొంచెం ఫీల్ అయితే అవుతాం కదా, మంచో చెడో తెలియదు, ఎందుకు కుళ్ళిపోయిందో ఏమో అని అయితే అనుకుంటాం కదా. అందుకు నా ధైర్యం కోసం ఏమన్నా అట్లా చెప్పారో ఏమో, ఆయనకి పెద్దగా తెలియదు ఇలాంటివి, నాకు పెద్దగా తెలియదు. టెంకాయ అలా చెడిపోతే మంచిదే అంటారా దేవుడికి కొట్టినప్పుడు? కొత్త టెంకాయలే తెచ్చినానండి నేను మార్కెట్లో, పాతవి కూడా తీసుకోలేదు, కొత్త టెంకాయే అయినా కూడా ఎందుకు అట్లా పోయింది అనమాట. ఏమన్నా ఎండలకు ఏమన్నా ఇదైపోయిందేమో అనుకుంటున్నాను. సో మంచిదైనా టెంకాయ చెడిపోతే అనేది కామెంట్ చేయండి కొంచెం. అది అడుగుతున్నా, నాకు తెలియదు కదా, తెలుసుకోవడం కోసం అడుగుతున్నా అంతే. ఇంకా మళ్ళీ వేరే టెంకాయ అయితే కొట్టానమాట. ఇంక ఇక్కడ పూజ అయితే మొత్తం అయిపోయిందండి. ఇంకా పిల్లలు దేవుడి దగ్గర దండం పెట్టుకొని మొత్తం అయితే హారతి తీసుకున్నారు. ఇంకా మా వారు కూడా మొక్కుకోవడం అయిపోయింది. నేను కూడా మొక్కుకొని నైవేద్యం సమర్పించేసి ఉగాది పచ్చడి కూడా దేవుడి దగ్గర పెట్టుకున్నాం కదా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం కొంచెం ధూపం అయితే వేసుకున్నాను అనమాట. పండగ రోజు మామూలుగానే పూజ అంటే కనుక లేట్ అవుతుంది కదండి. ఇంకా దాంట్లో నైవేద్యాలు అన్నీ చేసుకొని పెట్టుకునేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా కొంచెం లేట్ అవుతుందండి పండగలప్పుడు, అంత తొందరగా అయితే ఏమీ కాదు. అంటే ఒక్కదాన్ని అన్నీ చేసుకునేసరికి లేట్ అయితే అయిపోతుంది. మనకి వంట పని ఒకరు, ఇంట్లో పని ఒకరు, పూజ దగ్గర చేసేది ఒకరు ఉంటే గిన బాగుంటుంది. నేను అన్నీ నేను ఒకదాన్ని చూసుకొని చేసుకుంటాను కాబట్టి ఇంకా అందులో పండగ రోజు అంటే పిల్లలకు కూడా ఉదయాన్నే కొంచెం నువ్వుల నూనె అనేది తల పెట్టేసి మా వారికి పిల్లలకి నువ్వుల నూనె అది పట్టించేసి స్నానం చేపిస్తే మంచిది కదా. పిల్లలకి ఇద్దరికి కుంకుడుకాయ రసంతో స్నానం అది చేపడంతో వాళ్ళ దగ్గరే కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది నాకు, అందుకసి ఇంకా లేట్ అయిపోయిందనమాట. సో అది ఏదేమైనా మధ్యాహ్నం లోపు అయితే పూజ అయిపోయిందిలేండి, 12కంతా చేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను మామిడి తోరణాలు అయితే రెండు దగ్గర కట్టేశానండి. ఒకటి గేట్ దగ్గర కటాంజం దగ్గర కట్టాను, ఒకటి మెయిన్ వాకిలికి అయితే కట్టుకున్నాను. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం అయితే మేము ఉంటున్న ఇల్లు అయితే మీకు చూపిస్తున్నాను కదా, అంటే ఊరికే రఫ్గా అలా చూపించేశాను. సో అది ఇంకా మామిడి తోరణాలు అయితే కట్టుకున్నాను కదా గుమ్మానికి. అట్నే వేప మండలు కూడా కొన్ని అటుపక్క ఒక కొమ్మ ఇటుపక్క ఒక కొమ్మ అయితే కట్టేశాను అనమాట. మంచిది కదా ఉగాది అంటే మనకు వేపాకు వేప కొమ్మలు కంపల్సరీ తోరణాలతో కడతాము. సో అలాగే నేను కూడా కట్టాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే పూజ చేసుకొని చాలాసేపు అయిపోయింది కదా, ఇంకా ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి తీసుకుంటున్నామండి.
మేము నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి 4 గ్లాసులలో వేశాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఉగాది పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉండిందండి. పుల్ల పుల్లగా, ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయి అసలుకి చేదు అలా కూడా ఏమనిపించలేదండి. అంటే చేదు నేను ఎక్కువే వేశాను కదా వేప పువ్వు, కానీ అలా ఏమనిపించలేదు. అన్ని రుచులు కరెక్ట్గా సరిపోయినాయి అనిపించింది. మా ఆయన కూడా తాగి బాగుందని చెప్పాడు, మా నాని కూడా బాగుందన్నాడు. మా చిన్నోడు మాత్రం కొంచెం ఫీల్ అవుతాడు, ఇది కొంచెం వెరైటీ టేస్ట్ లాగా ఉంటుంది కదా, వాడికి కొంచెం నచ్చదనమాట. అందుకనేసి వాడు ఎటట్నో ఉందిలే అయినా కానీ తాగేస్తాడు. నేను కొంచెం బలవంతంగానే తాపానులేండి, వాడు ఇట్లాంటివి కొంచెం తాగనీకి ట్రై చేయడు అనమాట. ఇక్కడ చిన్నోడికి ఇచ్చేసాను, మా ఆయనకి ఇచ్చేసాను, ఇంకా నాని కూడా తీసుకున్నాడు, ఇంకా నేను తీసుకున్నాను అనమాట. ఉగాది పచ్చడి అయితే అందరం తాగేసామండి. తాగేసామో తిన్నామా ఏమో నాకైతే తెలియదు. మేమైతే గ్లాసులలో వేసుకొని తాగేలాగే కొద్దిగా నీళ్ళలాగే చేసుకున్నాం కాబట్టి అలా చెప్తున్నాను అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు ఒకటి తెలియదండి, మనం ఉగాది పచ్చడి తీసుకున్నప్పుడు ఫస్ట్ ఏ టేస్ట్ అయితే మనకు తెలుస్తుందో, తీపా, కారమా, పులుపా, ఉప్పా, చేదా అనేది ఏదైతే తగులుతుందో మనకి నోట్లో, మన లైఫ్ ఈ ఇయర్ మొత్తం అట్లనే ఉంటుందని చెప్పేసి అంటారు కదా, ఈ సంవత్సరం మొత్తం. అది నిజమేనా? నాకైతే అలాంటివి ఏమీ పెద్దగా తెలియదండి. మనం పూజ చేసుకున్నామా, తీసుకున్నామా, దేవుడి దగ్గర పెట్టామా, తీసుకున్నామా, అదే అంతవరకే తెలుసు. ఇంక ఇక్కడ కష్టాలు సుఖాలు అంటారా, మన రాతల కొద్దీ మన కర్మల కొద్దీ అన్నీ అనుభవించాల్సిందే. అదే నేను అనుకుంటాను. భగవంతుడు మనం పుట్టినప్పుడు చాట్లో పడినప్పుడు మనకు రాసిన రాతకు అన్నీ తగ్గాని అంటారు కదా. మన రాతలో ఏదైతే మనం అనుభవించాలని భగవంతుడు రాశాడో అవి ఖచ్చితంగా మనం అనుభవించాల్సిందేనండి. కష్టాలైనా సుఖాలైనా అదొక్కటే నమ్ముతాను అంతే. ఇంకా దానికి మించింది అయితే వేరే ఏమీ లేదు. మనమైతే మన చేత్తో మన తలరాతలు మార్చుకోలేం కదా. సో అది ఇంకా ఏదైనా కూడా అన్నీ సంతోషంగానే తీసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు బాధపడిన తర్వాత దాన్ని సంతోషంగా మార్చుకోవడానికి ట్రై చేయాలంటారు కదా. అలా అంత మంచిగా చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఈ సంవత్సరం అయితే అందరూ కూడా బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అని చెప్పేసి శివయ్యని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ ఉగాది అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ నూతన కొత్త సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరికీ కూడా అందరూ అనుకున్న పనులు నెరవేరాలి, మంచిగా వాళ్ళ చిన్న చిన్న కోరికలు కానివ్వండి, పెద్ద కోరికలైనా కానివ్వండి, భగవంతుడి దగ్గర మనం ఏది కోరుకున్నా మనం మంచిగా కోరుకుంటున్నామా లేదా అనేది ఆయనకు తెలిసిపోతుంది కదా. సో మంచి అయితే ఖచ్చితంగా నెరవేరాలని చెప్పేసి కోరుకుంటున్నాను అనమాట నేను కూడా. సో ఇంతేనండి. వీడియో నచ్చితేనే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే గిన ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే కనుక చివరి వరకు చూడడానికి, స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేస్తూ సపోర్ట్ చేయండి. సో మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్ అండి.